ధైర్యమన్నా, ధైర్యంగా ముందుకెళ్ళు.
నేనా?
ఏ పేరుకే ధైర్యం రా.
ఆ పేరు నేను పెట్టుకున్నానా? మా అమ్మ నాన్నలు పెట్టారు. నువ్వు ముయ్యి.
నన్ను పిలిచావంటే నువ్వు నరుడివి కావు, నరరూప రాక్షసుడివి. నాశనం తలపెట్టేవాడే నా సహాయం కోరతాడు. జం జపాల కం కపాల కుండలీమాం జండారీ జపాల. పిలిచిన విషయం, జరిగిన సంగతి చెబితే జరగాల్సిన పని ఏంటో నేను చెబుతాను. ఏ విషయాన్ని దాచినా నీకే నష్టం. నిజం దాచకుండా నువ్వు చేసిన ప్రతి విషయం నాకు తెలియాలి. చెప్పరా, చెప్పు.
అక్కాయ్, పురావస్తు శాఖోడు ఆడిచ్చిన మాలే ఇంకా డెలివరీ అవ్వలేదు, అప్పుడే పర్సంటేజ్ కోసం వచ్చాడు. రండి సార్, రండి రండి సార్,
నమస్తే సార్.
కూర్చోండి సార్, కూర్చోండి. ఇదేంటిది మూర్చలోకి బిళ్ళలా ఉంది?
మ్యాటర్ తెలిస్తే మూర్ఛ నీకు వస్తుంది సార్. ఇది మామూలు రాగిరేక్ కాదు. ఇందులో ఉన్న రాతలు మనందరి తలరాతల్ని మారుస్తాయి. ఈ గుడి మ్యాప్ చూడండి.
ఇది మన గుడే కదా?
అవునమ్మా, ఇంట్లో వజ్రాలు పెట్టుకుని వీధిలో ఇత్తనాలు ఏరుకున్నట్లు ఇన్నాళ్లు ఎక్కడెక్కడ గుళ్ళనో తోపించాను. ఇది మన ఊరి అభయదుర్గాదేవి గుడి. ఈ గర్భగుడి కింద కొన్ని కోట్ల విలువ చేసే నిధి నిక్షేపాలున్నాయి.
నిధి నిక్షేపాలా?
ఈ విషయం గవర్నమెంట్కి చెప్తే బోడి గోల్డ్ మెడల్ ఇస్తుంది. అదే మనం తవ్వుకుంటే బోల్డంత గోల్డ్ వస్తుంది. ఈ విషయం నాకు తప్ప డిపార్ట్మెంట్లో గాని బయట గాని ఎవ్వరికీ తెలియదు.
తెలియకూడదు. ఈ విషయం ఎక్కడా కూడా చెప్పకూడదు.
మాట సరే, వాటా గురించి చెప్తాను విను. మైండ్ నాది గనక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నాకు, మట్టి పని నీది గనక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీకు.
నువ్వు గోల్డ్ అనగానే బోల్డ్ అంత ఆనందం చూసా మా బావ కళ్ళల్లో. నువ్వు పర్సంటేజ్ చెప్పగానే మా బావ కళ్ళలో చింతపూలు చూస్తున్నాను. నన్ను చూస్తావే? లేదు ఒకసారి అటు చూడు.
సార్, నిధిని తవ్వాలంటే గుడిని ముయ్యాలి. మీ కష్టాలు మీకుంటాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఓకేనా సార్?
ఒరేయ్, ఆ కత్తి ఇవ్వరా. గురుగారు ఒకసారి రండి. ఈ కత్తి మూడు అడుగులు, మూడు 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 ఆరు, ఆరున్నర, అబ్బో ఆరు అడుగులు పైనే ఉన్నావే.
ఏంటి సార్ కొలతలు దేనికి?
అంటే మా బావ కళ్ళ ఆనందం చూడటానికి నీ ఎవరి కొలతలైనా ఎలాగ తీసుకుని ఉంటాను కప్పెట్టడానికి.
వద్దు సార్, వద్దు సార్. నాలుగు సంవత్సరాలు కష్టపడి రీసెర్చ్ చేశాను. నాకు నాలుగు రాళ్లు మిగలాలిగా. నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మీకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
బావ ఈ బేరం బాగుంది, ఒప్పేసుకో, నువ్వు తుడుచుకో.
అరే చెప్, బావకు బిజినెస్ తెలీదు అనుకున్నావురా?
ఏంది ఆఫీసర్, నీ కష్టాన్ని నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. నేను గలత్ ఆద్మీని కాదు. చెమట దుడుచుకో. అరే తూడ్చుకోవాయా. కుషో, నీకు తెలిసింది నాకు చెప్పి తప్పు చేసినావు. ఆ తప్పు నేను చేయదలుచుకోలే. చారాన తలకాయ నాకు చాలరా, బారాన బాడీ నువ్వే ఉంచుకో.
బిగించు బావా, బిగించు.
పెనిమిటి సచ్చాడు కొడుకు.
దీన్ని కొన్నాం కానీ కొన్న దగ్గర నుంచి పనే లేదు.
రేయ్, బాడీ తీసుకపోండ్రి.
రేయ్ తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి. రేయ్ గోయి కొంచెం పెద్దతామండి.
నిధి తవ్వాలంటే గుడి ముయ్యాలి. రోజూ భక్తులొస్తారు. వారం వారం పెద్ద పెద్ద పూజలు చేస్తారు పంతులు. పైగా Panchakshari భవిష్యత్ పలుకుతుంది, ఊరందరికీ తెలుస్తుంది. అయినా సరే గుడిలో గుణపం దిగాలి.
ఏంటి దించేది? గుడిసి పీకేసిన తీసి కాదు, గుళ్ళో కొనుపొందించడం అంటే.
ఏయ్, ఆస్తి కలిసొస్తదంటే నా తల జాస్తిగా ఆలోచిస్తది. అది ఏ తల తీయనీకైనా ఎనకాడదు. జనాల భవిష్యత్తు గది చెప్పడం కాదు, దాని భవిష్యత్తు నేను ముగిస్తా.
అంటే ఏంటి, Panchakshari చంపేస్తావా?
అన్నా వద్దన్నా, Panchakshari ఊరంతా పూజించే దేవతన్నా. ఆ దేవత జోలికి మాత్రం మనం పోవద్దన్నా. నా మాట వినన్నా.
పంచాక్షరిని వదిలేయడం అంటే నిధిని వదులుకున్నట్టే.
దిగండి సార్. నమస్కారం సిద్ధార్థ్ గారు.
శుభమస్తు శుభమస్తు.
నమస్తే సిద్ధాంతి గారు.
బాగున్నారా సార్?
మాకేమి తక్కువరా, నోరు మెదిపితే నవరత్నాలు, కాలు కదిపితే గండపెండేరాలు తొడుగుతున్నారు.
అయితే మేమేమి ఇవ్వక్కర్లేదన్నమాట. ఇల్లు బాగుందా సార్?
దివ్యంగా ఉందిరా.
నమస్కారం గురుజీ.
మా బావగారు, మా అక్కయ్య గారు సీతారాములా లేరు.
నమస్కారం. లేరని మీరే అంటున్నారుగా.
బాబాయ్ కనిపెట్టేశాడు.
రండి కూర్చోండి,
ఆ ఇప్పుడు చెప్పండి, ఈ సిద్ధాంతికి తెలియని సిద్ధాంతం లేదు. ఆ మాటకొస్తే నక్షత్రాలు నా నేస్తాలు, తిథులు నా అతిథులు.
పంచాంగం మీ పంచ
గవ్వతో కొడితే నీ ఎవ్వ గుర్తుకు రావలే.
మన్నించండి, కూర్చోండి.
మీరు కూర్చోండి గురుజీ.
ఇప్పుడు చెప్పండి. చెప్పరా? శంకుస్థాపన, గృహ ప్రవేశమా, పెళ్ళ, శోభనమా, షష్ఠి పూర్త? చిటికెలో చిటికెలో నవగ్రహాలు నిలబెట్టి కడతా ముహూర్తం. ఏమిటా శుభం?
శుభం శుభం కాదు, అశుభం. ఒకరిని చంపనీకి దుర్ముహూర్తం పెట్టాలి.
చంపడమేమిటి, దుర్ముహూర్తం పెట్టడమేమిటి? ఎవరిని చంపేద్దాం అనుకుంటున్నావురా?
Panchakshari.
ఏమంటున్నావు? ఏమంటున్నావురా? దేవత లాంటి అమ్మాయిని చంపేస్తానంటావేమిటిరా మూర్ఖుడా? నా జీవితంలో ఇప్పటి వరకు ఇటువంటి దుర్ముహూర్తం పెట్టమని ఒక్కడు ఒక్కడు కూడా నన్ను అడగలేదు.
అందుకే కదా ఇప్పుడు పెట్టమంటుంది. మా బావ హ్యాండ్ చాలా మంచిది. ఇక్కడ చావు ముహూర్తానికి ముహూర్తం పెట్టావనుకో సిద్ధాంతి, నీ సిద్ధాంతమే మారిపోద్ది.
తోలు మందపు వెధవ.
నన్ను కాదు నిన్నే.
శపించానంటే శ్మశానంలో వెళ్లి పడతావు. నాకు ఆగ్రహం తెప్పించకు, భూగ్రహం మీద లేకుండా పోతావు. నా వల్ల కాదు.
సిద్ధాంత్ గారు ఆగండి.
ఏ సిద్ధాంతి, నాతో రాద్ధాంతం వద్దు. పది నిమిషాలు టైం ఇస్తా, దుర్ముహూర్తం కట్టు. లేదంటే మా వాళ్లకు పది సెకండ్లు టైం ఇస్తా.
ఇంత లేదా మాటలు నరికేస్తాను.
ఆగురా ఎదవా. సిద్ధాంత్ గారిని కత్తి పొడుస్తావా? నొప్పేదు, మెత్తగా గొంతు పిసి చంపేస్తా నిన్ను.
దండం పెడతా, నన్ను వదిలేయండిరా, నేను వెళ్ళిపోతారా?
ఎక్కడికి వెళ్ళేది? ఇవాళ మా బావ కళ్ళలో ఆనందం చూడాలి. కూర్చో.